నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో తొమ్మిదో వార్డులో గల మారుతి నగర్ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులను ప్రారంభించిన నర్సాపూర్ మున్సిపల్ చైర్ పర్సన్ దుర్గాప్పగారి అశోక్ గౌడ్, వార్డ్ కౌన్సిలర్ సునీత బాల్ రెడ్డి, కాలనీ ప్రెసిడెంట్ నరసింహ గౌడ్ తోపాటు వెంకటేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, రమేష్, శ్రీనివాస్, బబ్లు, వెంకట్ స్వామి, జగదీష్, కాలనీవాసులు అందరూ పాల్గొన్నారు.
వారంలో అయిపోవాలి కథం. వారం పడుతుందా? మూడు నాలుగు రోజులు అంతే అంతే. ఆ, పట్ట.
వాన ఇట్లా పడి ఏదైనా డిస్టర్బెన్స్ అయితే.
కుండీలు మీద అంతా కంప్లీట్ అయితే.
ఆ, ఆ.